హాయ్ అండి, నమస్తే. వినాయక చవితి వచ్చేస్తుంది కదా. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకులు మనం చేస్తూనే ఉంటాం కదా. అలాంటిది వాటిని కొబ్బరి పూర్ణం స్టఫింగ్తో ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. అది కూడా పర్ఫెక్ట్ టిప్స్తో, మెజర్మెంట్స్తో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే బెల్లం కుడుముల్ని 5 రకాలుగా ఎలా చేసుకోవచ్చో ఆల్రెడీ వీడియో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours.
ముందుగా స్టఫింగ్ కోసము ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కొబ్బరి మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూనే ఉండాలి, లేదు అని అంటే అడుగు పట్టేస్తుంది. కలుపుకుంటూ బెల్లం అంతా కరిగి కొబ్బరికి మంచిగా పట్టేలాగా చూసుకోవాలి. కొబ్బరి మంచిగా ఇలా దగ్గరకు వచ్చేసాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకుందాము. ఈలోపుగా పైన పిండి కోసం, పైన ఉండ్రాళ్ళ పిండి కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకొని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదు అని అంటే బియ్యం పిండి ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ బియ్యం పిండి వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలండి. 2 నిమిషాల్లో సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారి పెట్టుకోవాలి దీన్ని. గోరువెచ్చగా అయ్యాక చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుని పిండిని చేతితో ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు మన కొబ్బరి పూర్ణం పిండి కూడా చల్లగా అయిపోయింది. చెయ్యికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఉండ్రాళ్ళ పిండిని తీసుకుని ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. చేతి మీద ప్రెస్ చేసుకుని కొబ్బరి పూర్ణం పిండిని తీసుకుని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఆ బాల్ని పిండి లోపల పెట్టేసి ఒక బాల్ లాగా అన్ని సైడ్స్ క్లోజ్ చేసుకుంటూ ఒక బాల్ లాగా షేప్లోకి చేసుకోవాలండి. అంతే అండి, కొబ్బరి పూర్ణం ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఇప్పుడు జిల్లేడుకాయలు ఎలా చేసుకోవాలో చూద్దాము. కొద్దిగా పిండిని తీసుకొని తర్వాత మనం ముందుగా కజ్జికాయలు చేసుకునే మౌల్డ్ ఉంటుంది కదండి, దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చేతి మీద ఈ పిండిని ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. దాని లోపల కొబ్బరి పూర్ణం పిండిని ఇలా ఈ షేప్లోకి చేసుకొని పెట్టుకొని కజ్జికాయల మేకర్లో ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది లేదు అనుకుంటే కవర్ మీద ఆయిల్ రాసి చపాతీలాగా ఒత్తుకోవాలి. దాని లోపల ఆ స్టఫింగ్ని పెట్టేసి కవర్ని ఒక సైడ్కి అనేస్తే షేప్ వచ్చేస్తుందండి. ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మోదక్ షేప్ కోసం కొద్దిగా పిండిని తీసుకుని ఫ్లాట్గా చేసి లోపల స్టఫింగ్ పెట్టుకోవాలి. మోదక్ మౌల్డ్ ఉంటుంది కదండి, దానికి నెయ్యి అప్లై చేసుకుని ఈ బాల్ని దాని లోపల పెట్టుకుని షేప్లోకి కన్వర్ట్ చేసేసుకోవడమేనండి. వీటిని చేత్తో కూడా చేసుకోవచ్చండి. చేత్తో ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వేరే వీడియోలో చూపించాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇలా చేసుకున్న వాటిని ఇడ్లీ ప్లేట్స్ కానీ స్టీమర్కి కానీ నెయ్యి అప్లై చేసుకుని వీటన్నిటిని దానిలో పెట్టుకుని ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకుని మూత పెట్టి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలండి. 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయి ఉంటాయి. అంతే అండి, ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి undrallu, కొబ్బరి మోదకులు, ఇంకా jilledukayalu ready అయిపోతాయి. ఈ స్టఫింగ్తో చేసి చూడండి ఈసారి, చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. గణేష్కి ఇలా మోదకులు చేస్తే చాలా ఇష్టం అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.